మమత, ఒక్కసారి ఒక్కసారి లేగండి. ఒక్కసారి లేగండి మమత.
ఆవిడ కాడు కూడా లేపండి, ఆవిడ కూడా.
ఏ ప్రభుత్వాలకు వ్యతిరేకం కాదు. ఏ గవర్నమెంట్ ఉండని వారికి అనుకూలంగా మేము పని చేస్తూ పోతుంటాము.
కడుపులు ఎందుకు పడుతున్నారో మాకు అర్థం కావట్లేదు.
అందరికీ నమస్కారం. నేను మీ maddimadugumuniratnam. ముందుగా MR News Telugu అనే ఛానల్కి అందరికీ స్వాగతం అండి. ఈరోజు నుండి అప్డేట్లో భాగంగా ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన మాట, వాలంటీర్ల ఉద్యోగాలను మేము తీసేయము, గత ప్రభుత్వం మీ దగ్గర 5,000కే గొడ్డి చాకరీ చేయించుకున్నదని, అదే మేము వచ్చాక మీకు ఉద్యోగ భద్రతతో పాటు నెలకు 10,000 గౌరవ వేతనాన్ని కూడా ఇస్తామని నమ్మబలికిన వాళ్ళు అధికారంలోకి వచ్చి 4 నెలల తర్వాత శాసన మండలిలో తేనె పూసిన కత్తితో పొడిచినట్టుగా శుతిమెత్తగా వాలంటీర్ వ్యవస్థ అనేది రాష్ట్రంలో ఇక లేనట్టేనని, లేని బిడ్డకి మేము పేరెలా పెట్టేదని రాష్ట్ర ప్రభుత్వ మంత్రి అసెంబ్లీ సాక్షిగా తెలియజేశారు. ఆ మాటలతో మనస్తాపం చెందిన వాలంటీర్లు ఉమ్మడి కూటమి ప్రభుత్వం మమ్మల్ని నమ్మించి దగా చేసిందని, మా దగ్గర 5 సంవత్సరాలు పనిచేసుకున్న రాష్ట్ర ప్రభుత్వం మరొక ప్రభుత్వం మారగానే వాలంటీర్లు అనే వాళ్ళు ఒక పార్టీ కార్యకర్తలుగా చెప్పి వాలంటీర్ వ్యవస్థపై పార్టీ ముద్రలు వేసి వారికి బతుకు తెరువు లేకుండా చేసిన ప్రభుత్వానికి వాలంటీర్ల యొక్క గోడుని తెలియజేయాలని ఆంధ్రప్రదేశ్ వాలంటీర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విజయవాడలోని దాసరి భవన్ వద్ద 50 గంటల పాటు ఆత్మగౌరవ దీక్ష పేరుతో మహిళా వాలంటీర్లు ఎక్కువ మంది పాల్గొని నిరాహార దీక్ష అయితే చేయడం జరిగింది. ఈ నిరాహార దీక్షలో 50 గంటల పాటు ఆహార పానీయాలు తీసుకోకుండా ఉండడం వలన మహిళా వాలంటీర్ల ఆరోగ్యం కూడా క్షీణించడంతో హుటాహుటిన దగ్గరలోని ఆసుపత్రికి కూడా తరలించడం జరిగింది. ఈరోజు ఆత్మగౌరవ దీక్ష ముగింపునకు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ గారు వాలంటీర్లకు నిమ్మరసం ఇచ్చి దీక్షను విరమింపజేశారు. ఈ కార్యక్రమంలో రామకృష్ణ గారు మాట్లాడుతూ ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట తప్పిందని, 5,000కు పనిచేస్తున్న ఆ నిరుద్యోగులకు బాసటగా నిలవాల్సిన వాళ్ళు వాళ్ళ పొట్టగొడుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గుజ్జల ఈశ్వరయ్య, లంకా గోవిందరాజులు, ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు రాజేంద్రబాబు, ఎన్టీఆర్ జిల్లా సిపిఐ కార్యదర్శి పాల్గొన్నారు.
పూజ, నువ్వు అలాగే చేపట్టుకొని కొంచెం చల్లనీళ్ళు తీసుకురారా?
ఒక్కసారి లేగండి మమత. మమత, మమత, ఒక్కసారి ఒక్కసారి లేగండి.
కళ్ళు తెరవండి మీరు.
ఒక్కసారి లేగండి మమత.
మమత,
ఒక్కసారి లేగండి. ఒక్కసారి లేగండి, ఒకసారి.
మమత.
ఆవిడ కాడు కూడా లేపండి, ఆవిడ కూడా.
కొంచెం వాటర్ తాగండి.
కొద్ది తాగు, వాటర్ తాగు.
కొంచెం
తాగు మమత, కొద్దిగా తాగు.
ఫ్రీగా ఉందా?
ఈరోజు ఇక్కడ 50 గంటల ఆత్మదీక్ష పెట్టడం కారణము వాలంటీర్లకు ఉద్యోగ భద్రత మరి గౌరవ వేతనాలు చెల్లింపు కొరకు మేము పెట్టడం జరిగింది. ముఖ్యంగా నేను ప్రభుత్వాన్ని ఒకటి తెలియపరుస్తున్నాను, మేము ఏ ప్రభుత్వాలకు వ్యతిరేకం కాదు, ఏ గవర్నమెంట్ ఉండని వారికి అనుకూలంగా మేము పని చేస్తూ పోతుంటాము. ఒకటి, మేము వాలంటీర్గా జాబ్ ఎక్కినప్పటి నుంచి మేము ప్రభుత్వ అధికారులకు సేవ చేస్తూ వస్తున్నాం. అంటే ప్రభుత్వ అధికారులు, కలెక్టర్లు, ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు, వీరు ఆదేశాల మేరకు మేము ప్రభుత్వాలకు పనిచేస్తూ వస్తున్నాం. నిన్న కాక మొన్న జరిగినటువంటి కలెక్టర్ల సదస్సులో 26 జిల్లాల కలెక్టర్లతో సీఎం గారితో మీటింగ్ జరిగింది. ఒక కలెక్టర్ కూడా ఇట్లా ప్రతి జిల్లాల్లో ఇట్లా వాలంటీర్స్ వచ్చేసి మా దగ్గర ధర్నాలు చేస్తున్నారు, రిప్రజెంటేటివ్స్ ఇస్తున్నారు, వారికి ఏదైనా న్యాయం చేయండి అని ఒక్క కలెక్టర్ సార్ కూడా చెప్పడం లేదు. దయచేసి మా మీద మంచి మనసుతో సహృదయంతో వాలంటీర్లు ఆదుకోవాలని, మరి మాకు ఉద్యోగ భద్రత కల్పిస్తూ ఏదో ఒక జీవో తీసుకురావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సార్, మేము 5 సంవత్సరాల నుంచి ఉద్యోగం చేసాం సార్. మీరు జీవో లేదంటున్నారు, మరి మాకు జీవో ఇవ్వండి. ఇప్పుడు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళు లేడీస్ వాళ్ళే ఉన్నాం సార్. ఈ ప్రతి జిల్లా నుంచి 26 జిల్లాల నుంచి వచ్చాము. మాకు కడుపులు ఎందుకు పడుతున్నారో మాకు అర్థం కావట్లేదు. మాకు ఇచ్చే 5,000 జీతాలు మాకు ఇవ్వండి. మీరు ఇస్తా అన్న 10,000 మాకు అవసరం లేదు సార్. మాకు ఇవ్వాల్సిన మేము ఇస్తున్న జీతమే మాకు ఇవ్వండి అని మేము అడుగుతున్నాం సార్.